ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయాల్లో దర్శించుకునేందుకు వచ్చిన ఓ భక్తుడు నడవలేని స్థితిలో వారి తల్లిదండ్రుల సహాయంతో ముందుకు వెళ్తున్న దయనీయ పరిస్థితిని అటుగా వెళ్తున్న ఆలయ ఈవో పురందర్ కుమార్ గమనించారు. వెంటనే మూడు చక్రాల వాహనాన్ని తెప్పించి సిబ్బంది సహాయం చేత ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. దీంతో సదరు భక్తులు తమ దగ్గర ట్రైసైకిల్ ఉందని చెప్పబోతుండగా పర్లేదని, దేవస్థానంలో కూడా ఉన్నాయని, భక్తుల కొరకే వాటిని అందుబాటులో ఉంచామని వినియోగించుకోండి అంటూ సదరు భక్తుడిని అతని వెంట వచ్చిన సహాయకులు క్యూ లైన్లో కాకుండా నేరుగా ప్రధాన మార్గంలో నుంచి దర్శనానికి పంపించడంతో భక్తులు ఈవో పురేందర్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
అక్కడ లోపలికి వెళ్ళడానికి కోసమని మీ దగ్గర మా దగ్గర కూడా ఉంది, నేను చూసి వచ్చాను. మీరు ఉందా లేదా? మా దగ్గర ఉంది. కూర్చో. ఏ అవతల తీసేయండి అమ్మ, తీసి దర్శనానికి పంపించండి.
ఈ రెండు మెట్లు దాటితే
ఇట్లా తిప్పుకో.
ఏమవుతుంది? రెండు మెట్లు దాటితే ఎక్కి ఎక్కించబడితే అయిపోతుంది.
అదే అదే ఏ బో- కాలు కాలుతుంది. ఏ జాగ్రత్త జాగ్రత్త. రవి రవి ఈ గేట్ తెరవండి అమ్మా, ఈజీ అయిపోతుంది వాళ్ళకి. దిప్పుకో దిప్పుకొని తీసుకో, దొబ్బుకో. ఏయ్ నేను దొబ్బుకో, జాగ్రత్త జాగ్రత్త. ఇది ఈ గేట్ తెరవండి, రైట్ సైడ్లో వెళ్తాము, అట్లా తీసుకో.